Visible hair growth in just forty five days. Yes guys, it's true. నేను రీసెంట్గా చాలా హెయిర్ ఫాల్ ఫేస్ చేశాను. అప్పుడు నా డెర్మటాలజిస్ట్ నాకు రికమెండ్ చేసిన ఈ సిరం చాలా బాగా పనిచేసింది. ఇది Bare Anatomy's advanced hair growth serum. ఇది best hair growth serum recommended by dermatologist. మనకి ఫార్టీ ఫైవ్ డేస్లోనే రిజల్ట్స్ చూపిస్తుంది. ఈ హెయిర్ గ్రోత్ సీరం ఒక్కటే మన ఇండియాలో సెవెన్ ఇంగ్రీడియంట్స్తో ఉన్నది. హైలీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. Proven scientific and natural ingredients. ఈ సీరంలో రెడెన్సిల్, రోజ్మెరీ, రైస్ వాటర్ ఉన్నాయి. మనకి థిక్కర్ హెయిర్ని ప్రమోట్ చేసి హెయిర్ గ్రోత్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అలాగే మన హెయిర్ ఫాల్ని కూడా తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ వియాలిటీని ఇంప్రూవ్ చేసి మేల్ ప్యాటర్న్ బాల్నెస్ని ట్రీట్ చేస్తుంది.
ఇది డైలీ నైట్ టైం అప్లై చేసి మంచిగా మసాజ్ చేసేసుకోండి. సో నేనైతే మసాజర్ యూస్ చేస్తా, అప్పుడప్పుడు హ్యాండ్స్తో కూడా మసాజ్ చేసేస్తాను. చాలా light weight non greasy formulation ఉంటుంది. చాలా ఈజీగా అబ్జార్బ్ అయిపోతుంది అదర్ ప్రొడక్ట్స్తో కంపేర్ చేస్తే. డైలీ యూస్ చేస్తే బెటర్ రిజల్ట్స్ కూడా వస్తాయి. హెల్తీయర్ అండ్ థిక్కర్ హెయిర్ కోసం డెఫినెట్లీ మీరు ఈ ప్రోడక్ట్ ట్రై చేసి చూడండి.